సుమంగళి స్త్రీలు పాపిట కుంకుమ లేకుండా ఎప్పుడూ ఉండకూడదు. రెండో చేతులతోటి తల గీరుకోకూడదు. అయిన దానికి కాని దానికి ఎప్పుడు కంట నీరు పెట్టుకోకూడదు. ఇది దరిద్ర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఒక ఆకులో వడ్డించిన దానిని తీసి మరి ఒక ఆకులో వడ్డించకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులు విధిగా ఇచ్చి పంపించాలి. గర్భిణీ స్త్రీలు టెంకాయ పగలకొట్టకూడదు. టెంకాయ కొట్టే స్థలంలో కూడా ఉండకూడదు. గర్భిణీ స్త్రీలు నిమ్మకాయను కోసి దీపాన్ని వెలిగించకూడదు. గర్భిణీ స్త్రీలు గుమ్మడికాయ కూడా పగలకొట్టకూడదు. సూర్యోదయం పూర్వమే ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గు వేయాలి. దీని వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంట్లో ఈ పని చేయటానికి పని మనుషులు ఉన్నా కూడా ఇంటి యజమానురాలు చేయటం వల్ల లక్ష్మీదేవి లోపలికి వస్తుంది. చేతితోటి ఎప్పుడు అన్నం, ఉప్పు, కూరలు వడ్డించకూడదు. ఏ వస్తువు అయినా ఇంట్లో లేకపోతే లేదు అనకుండా తీసుకురావాలి, లేకపోతే నిండుకుంది అనాలి. అపశకునాలు మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. వారానికి ఒక్కసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పును వేయాలి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు కుంకుమను పెట్టాలి. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. స్నానం చేసి విడిచిన బట్ట మళ్ళీ కట్టుకోకూడదు. మనకి వచ్చిన డబ్బులను నేరుగా బీరువాలోకి పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. జీతం రాగానే ఆ డబ్బుతోటి ముందు శుక్రవారం రోజు ఉప్పు కొనాలి. అప్పుడు ధనం ఇంట్లో నిలుస్తుంది. రాహుకాలంలో స్నానం, భోజనం, మైథునం చేయకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయాల్లో మాత్రమే పెట్టాలి. గృహస్థులు ఏకవస్త్రంతో పూజ చేయకూడదు. మనము పాటించాల్సిన కనీస నియమాలు పాటిస్తేనే పూజలు చేసినందుకు ఫలితం ఉంటుంది. తినేటప్పుడు తుమ్మితే చేయి కడుక్కొని మళ్ళీ తినాలి. వెండి వస్తువులను బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులను వదలకూడదు, కొంచెం దూరంగా వదలాలి. ఇంట్లో మైలు ఉన్న స్త్రీలు వారు తాగే నీరు కానీ ఆహారాన్ని కానీ మిగిలినవి ఎవ్వరికీ పెట్టకూడదు. మైలు నియమాన్ని పాటించాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవు నేతితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. పన్నీరుతో కొత్త తెల్లని వస్త్రాన్ని తడిపి ఎండబెట్టి ఆ వస్త్రంతో ఒత్తులు చేసి శుక్రవారం ఆవు నేతితోటి 3 ఒత్తులతోటి దీపారాధన చేస్తే సకల సంపదలు కలుగుతాయి. గురువారం 5 పత్తి ఒత్తులతోటి ఆవు నేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది.
శ్రీ మహాలక్ష్మి స్తవాన్ని త్రిసంధ్యలలో పఠిస్తే మహాధనవంతులు అవుతారు. ప్రతిరోజు సంపుటిత సహిత శ్రీ సూక్తం చదివితే అఖండ లక్ష్మి కరుణిస్తుంది. కమల సప్తమి వ్రతాన్ని చైత్ర వైశాఖ మాసాలలో శుక్ల సప్తమి రోజు మత్స్య పురాణంలో చెప్పిన ప్రకారం చేస్తే మహా సంపదలు కలుగుతాయి. కనకధార స్తవం ప్రతిరోజు త్రిసంధ్యలలో పఠిస్తే అపార సంపద కలుగుతుంది. శుక్రవారం లక్ష్మీదేవిని అష్టగంధాలతోటి అంటే కర్పూరం, కస్తూరి, పునుగు, జవ్వాది, అగరు, పన్నీరు, అత్తరు, శ్రీగంధం వీటితోటి పూజిస్తే కీర్తి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మికి పెసరపప్పు అన్నం, తేనెను నైవేద్యంగా సమర్పిస్తే అధిక ధన లాభం కలుగుతుంది.